Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో mysore pak అండి. ఇంతకుముందు కూడా mysore pak చేసాము, కానీ ఇది పాలతో mysore pak అండి. milk mysore pak అంటారు దీన్ని. పాలు వేసి చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ మామూలుగానే ఉంటుంది. అది కలరు ఏమి ఎర్రగా అట్లా ఏం కాదు. నోట్లో వేసుకుంటే అట్లే కరిగిపోతుందండి, మెత్తగా భలే ఉంటుందండి mysore pak మాత్రం. టేస్ట్ మాత్రం ఆ పాలు కలవడం వల్ల కొద్దిగా అది చేసే విధానంలో కూడా కొద్దిగా మనము జాగ్రత్తగా చూసి చేయాలి, అప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే ఆ శనగపిండి బాగా దాంట్లో నెయ్యిలో ఆ బాయిల్డ్ కావాలి, బాగా అది ఇది కావాలి, డీప్ ఫ్రై మాదిరి కొద్దిగా ఫ్రై ఇదైతే అప్పుడు దాని టేస్ట్ వేరుగా ఉంటుంది, రుచి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు milk mysore pak చేస్తున్నా, పాలేసి చేసేది.
పాలతో మైసూర్ పాక్.
పాలతో మైసూర్ పాకు, మళ్ళీ పొడితో చేసుకోవచ్చు, మామూలు పాలతో చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక రకం చూపిస్తా. ఇంతకుముందు కూడా చేసినామండి, ఆయిల్తో చేసినాము, నెయ్యితో చేసినాం. దీనికి ఇప్పుడు నెయ్యే, కానీ పాలు వేసి చేసేది.
ఇప్పుడు కూడా నెయ్యే.
పొడితో కూడా చేసుకుంటారు, అదొకసారి ఇంకోసారి. దీనికి కావాల్సినవి నెయ్యి, పాలు, చక్కెర, శనగపిండి. ఏం పెద్దగా వస్తువులు కూడా. శనగపిండి ఇది జల్లి పట్టుకోవాలండి, ఎందుకంటే బరగ్గ బరగ్గ ఉంటాయి చూసుకోండి. అట్లా ఉండకూడదండి, బాగా మెత్తగా స్మూత్గా ఉండాలి. ఇట్లా వంటలు ఉన్నా కూడా ఇట్లా నలిపేసుకొని చేసుకో. ఇంతేనండి. ఉంది బరగ్గా ఉంది, ఇదిగో ఇది వచ్చింది. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. కొద్దిగా తొందరగా ఎక్కుతుందిలేండి, ఎందుకంటే సిల్వర్ది కదా. శనగపిండి అండి ఒక గ్లాసు. ఇది కొంచెం బాగా వేయించుకోవాలి, అంటే ఊరికే గోరువెచ్చగా అట్లయితే చాలండి, ఎక్కువ ఏం వేయించక్కర్లే. అంతలోకి మనము ఇవి నెయ్యి, ఇది గ్లాసు కదా మనం పిండి శనగపిండి వేసింది, ఇంకో గ్లాసు ఇట్లా నెయ్యి పక్కన పెట్టుకోవాలి.
చాలండి, ఇట్లా వేయించినాను కొద్దిగా. ఇప్పుడు ఈ నెయ్యి అంతా దీంట్లో వేసుకోవాలి. ఒక గ్లాస్, మీరు ఏ దాంతో అయినా తీసుకోండి, కప్పుతో అయినా గ్లాస్తో అయినా. దీంట్లో మటుకు ఒక గ్లాస్ వేసినా మళ్ళీ వేసుకోవాలి, అదేం కొద్దా కొలత ఏం లేదండి. ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకోవాలి. ఉంటలు లేకుండా కలుపుకుందాం. ఇదిగోండి, ఉంటలు లేకుండా వచ్చేసింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు మందంగా ఉండే బాణలు తీసుకోండి, మందంగా ఉండాలి మైసూర్ పాక్ ఎప్పటికైనా. ఇప్పుడు స్టీలీ కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది గ్లాస్తో శనగపిండి వేసినాను కదా, ఇదే గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర. ఒకవేళ ఎక్కువ మేము తినలే అనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు పాలండి, దీంతో వేసినాం కదా, ఏదైనా దీంతో వేసినాం కదా, కాలు గ్లాస్ వేసుకోవాలి, అంటే ఇది వరకు. ఇది ఇంకా తీగ పాకం రావాలండి. పాకం వచ్చినప్పుడు మీకు చూపిస్తానండి. కొంచెం ప్లేటుకు రండి, ఏ ప్లేట్ ఉన్నా మీ దగ్గర. అదే మైసూర్ పాకుది కూడా ఇవి దొరుకుతాయి కదా, నేను అవన్నీ ఏం తెచ్చుకోలేదండి, ఇట్లా ప్లేట్లో వేసుకోవడమే. ట్రే ఉన్నా కూడా అదే సిల్వర్ ట్రే ఇట్లా రాసేసుకోవాలి. రాసి రెడీగా పెట్టుకోవాలండి ఇవన్నీ. అంతేనండి. అది కొంచెం పాకం వచ్చినప్పుడు ఇప్పుడు చూద్దామండి పాకం వచ్చిందో లేదో. కొద్దిగా సేపు ఇప్పుడు ఇట్లయినా తెలుసుకోవచ్చు మనము, ఇట్లా జారుతా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు మనము ఇది వేసేసుకోవాలండి.
ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇట్లా తిప్పుకుంటా ఉండాలండి. తిప్పిన తర్వాత కొద్దిగా ఇట్లా నెయ్యి వేసుకోవాలి. మనకి ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకోవాలండి.
ఎక్కువైనా ఏం కాదు.
అంటే వచ్చేస్తుంది, ఎక్కువైనా అది దానికి ఎంత కావాలో అంత పీల్చుకొని పక్కకు వచ్చేస్తుంది. ఏం చూసుకుంటా వేసుకున్నా పర్వాలే, అట్లా ఎక్కువైనా కూడా పర్వాలే. అంటే కొంతమంది ఎక్కువ తినరు కదా నెయ్యి, వాళ్ళ కోసం చెప్పి అంటే తిప్పుకుంటా ఉండాలండి. బాగా నురుగు వస్తుందండి, అప్పుడు మనం దించేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. తిప్పుతుంటేనే వాసన వస్తుంది. అయినాక చూపిద్దామా? ఏమంట అయిపోయిందండి. ఇదిగోండి నురుగు వస్తుంది, ఇక అయిపోయినట్టే. కొంచెం నెయ్యి వేస్తున్నా. నెయ్యి మటుకు బాగానే పడుతుందండి. ఇట్లా నురుగు రావాలి. నురుగు వస్తే అయిపోయినట్టు. అడుగున ఇదిగోండి కలర్ కూడా వస్తుంది. ఇంకా ప్లేట్లు వేసుకుందాము. దీన్ని పట్టుకో. ఇప్పుడు అంతా ఇది వేసేసుకుంటున్నానండి. ఆరిందండి కొద్దిగా. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాము. ఈ పాలు వేసిన దాన మనకి స్మూత్గానే ఉంటాయండి, గట్టిగా రావు.
కరిగిపోతుంది నోట్లో వేసుకుంటా.
మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు.
నెయ్యి బాగా ఒక అర్ధ కేజీ పైన పడి ఉంటుందా?
నెయ్యా అర్ధ కేజీ పైనే ఉంది.
అదే
అవి కాలు కేజీ పిండి కాదండి, ఇంకా తక్కువే.
నెయ్యి తాగుతుంది అట్లా.
శనగపిండి బాగుంటుంది,
రుచి కూడా అట్లే ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు ఆ మైసూర్ పాకి మైసూర్ పాకి తేడా ఉంది. ఇది నోట్లో వేస్తే కరిగిపోతుంది.
మేము ఇంతకుముందు చేసిన దానికి
ఇట్లా తినే ఆస్తులు పోగొట్టుకుంది.
కూడబెట్టుకో.
కాఫీ పొడికి చక్కెర సాగు. మైసూర్ అయ్యింది.
పాలతో చేసిన mysore pak అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.